ఏ మన తెలుగు వాళ్ళకి టాలెంట్ లేదా?
అందరికి ఉంటది. నువ్వు పాయింట్ చేసి ప్రభాస్ గురించి మాట్లాడకూడదు.
నువ్వు ఒక్కసారి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడు మన తెలుగువాడికి.
వాసు, నువ్వు ఒకటి చూడు, నువ్వు పోతే పోయినా బిగ్ బాస్ 9 లోకి ఏదో పోయినా మడ్డ కానీ ఇగో ప్రభాస్ ఒక్కడే కాదు హీరో సినిమా ఇండస్ట్రీలో.
నువ్వు కూడా హీరోనే, నువ్వు కూడా హీరోనే, నువ్వు కూడా హీరోనే,
ప్రతి ఒక్కడి హీరోనే, ప్రతి ఒక్కడి హీరోనే, ప్రతి ఒక్కడి పాయింట్ చేసి మాట్లాడాలి.
నువ్వు కూడా హీరో. అందరు అందరు చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాని, అందరూ మన తెలుగు గురించి చెప్తున్నా బా.
మెగా ఫ్యామిలీలో కూడా. మరి ప్రభాస్ ఒక్కడే తీసావండి. మరి తెలుగు అంటే మరి పిఎస్పీకే తెలుగు కాదా?
భారతదేశంలో
చిరంజీవి తెలుగు కాదా? చెప్పు.
భారతదేశంలో నెంబర్ 1, భారతదేశంలో
ఎన్టీఆర్ ఏమైనా పాకిస్తాన్ నుంచి వచ్చాడా? ఆయన తెలుగు కాదా?
అందరు తెలుగు అబ్బా.
సినిమా ఇండస్ట్రీలోకి వచ్చింది ప్రభాస్ కాదు, ఫస్ట్ ఎన్టీఆర్.
అది కరెక్టే.
ఆయనను గుర్తించు ఫస్ట్.
ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళకి తెలుసా? తెలియదు.
తమ్ముడు, నీకు ఎన్టీఆర్ తెలీదా?
జూనియర్ గా సీనియర్?
తెలుసా?
సీనియర్.
తెలుసా? అదిగా తెలుసు.
తెలుసు.
ఆ
10 సినిమాల పేర్లు చెప్పు. చూడు ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అని మొత్తం చెప్పేస్తాడు.
ఆ? ఎవరు? ఎలా ఉంటది? నువ్వు తెలుగువాడివి, నువ్వు ఒక బిగ్ బాస్ నుంచి పోరాడుతున్నావు, నీ పేరు అని తెలియకపోవడం ఏంటి?
నాకు కావాలని అన్నాడు తమ్ముడు, కావాలని అన్నాడు.
రావాలన్నాడు. నీ మడ్డ నీ పేరే తెలియదు అడిగి.
ఏ తెలుసు మిమ్మల్ని ఇక్కడ.
తెలుసా తమ్ముడు? అగో.